చక్కని బియ్యం అనే బహురూపి, అస్సలు మీరు మొక్క మొక్కగా జొన్న పొత్తు కాల్చుకు తిన్నంత స్వీట్గా ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉన్నాయి. బహురూపి తిన్న వాళ్ళు కూడా షుగర్ లెవెల్స్ తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. నారాయణ కామిని, రత్నచూడి, గని ఎన్నో దేశవాళీ విత్తనాలు అందుబాటులోకి వచ్చేసినాయి ఈ పదమూడు సంవత్సరాల్లో. బియ్యం మీకు ఇప్పుడు వ్యవసాయం మొదలుపెట్టేవాళ్ళు అంటే తినాలని కోరిక కలిగితే ఆ బియ్యం దొరికే నెంబర్లు కూడా రమణ గారు ఇస్తారు, ఇక్కడే ఉన్నారు. ఈరోజు కార్యక్రమానికి కూడా ఇలాంటి వాటితోనే భోజనం పెట్టమని నేను నిర్వాహకులు కోరుకున్నాను. ఎందుకంటే గత సంవత్సరం స్వామివారికి మే మొదటి వారం నుంచి నైవేద్యం జరుగుతున్న కాడించి ఇప్పటికి నేను ఆరు ప్రోగ్రాములు చేశా రెండు రాష్ట్రాల్లో. ఈ ఆరు ప్రోగ్రాంలో అన్ని చోట్ల దేశవాళీ విత్తనం, కూరగాయలు, ఆకుకూరలతోనే భోజనాలు జరిగినాయి. అన్ని చోట్ల ఆవు పాలు పెరుగుతూనే భోజనం పెడతాం జరిగింది. ఎంత వాడి దయ! అంతకుముందు ఇలా జరగలేదండి. స్వామికి తినిపించినాక స్వామి అన్ని కార్యక్రమాల్లో అన్నీ ఇచ్చాడు, ప్రతి చోట ఇచ్చాడు మాకు. మనమే గుంటూరులో పెట్టాం, అక్కడ జరిగింది. శ్రీకాకుళంలో పెట్టాం, శ్రీకాకుళంలో ఒక్క దేశవాళీ ఆవు లేదు, అక్కడ కూడా జరిగింది. ఇదంతా ఆయన దయ. ఆ టైంకి రైతులే వచ్చి వాళ్ళ సొంత ఖర్చులతో ఇచ్చేసేసారు. ఇంత సంఖ్య పెరుగుతున్నారు రైతులు. రేపు తరిగొండ వెంగమాంబకు కానీ మనం చేయగలిగితే రెండు రాష్ట్రాల్లో దగ్గర దగ్గరగా పదివేల మంది రైతులు పెరుగుతారు. అంటే పదివేలు పెరిగారంటే ఎంత గొప్ప సంఖ్య, ఇంకా అది పెరుగుతూనే ఉంటుంది. ఇంకా దీనికి రెండు సంవత్సరాలు నిబంధన. ఎవరైనా ఈ స్వామివారికి నైవేద్యం ఇస్తా ఉంటే శ్రీవారి రైతుల కింద వాళ్ళకి రెండు సంవత్సరాలే ఈ నమోదు చేసుకుంటాం. ఈ దీన్ని అగ్రిమెంట్, ఒప్పందం. రెండు సంవత్సరాల తర్వాత కొత్త రైతుకి ఇస్తాం అదే ఊర్లో. ఈ రెండు సంవత్సరాలు ఆయన భోజనం చేస్తూ ఉంటాడు ఇంట్లో. ఆ భోజనం అలవాటు అవుద్ది, శారీరకంగా మానసికంగా చాలా మార్పులు వస్తాయి వాళ్ళల్లో. ఇంకా స్వామికి ఇస్తాం, కొత్త వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళ జీవితానికి అలవాటు పడిపోతాడు ఆ ప్రకృతి వ్యవసాయంతో భోజనం చేయడానికి. మీకు ఒక విషయం చెప్తాను, ఈ భోజనం మీరు ఇంట్లో తినటం మొదలుపెట్టిన తర్వాత ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ఎవరైనా ఇళ్ళకి కానీ వెళ్తే పలకరించి వచ్చేస్తారు కానీ భోజనం చేయరు.
చేయబుద్ధి కాదు అక్కడ. ఇంటికి వచ్చి మీరు వండుకు తింటారు. అంత అసౌకర్యంగా ఉంటుంది శరీరం ఒకవేళ భోజనం చేస్తే. ఇంకొకటి, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు టెంప్ట్ అవ్వరు మీరు. అన్ని రకాల వెరైటీస్ పెట్టినా తిందామని ఫీలింగ్ రాదు. ముందు కంట్రోల్ చేసుకోవడం కాదు, ఫీలింగే రాదు. ఇవన్నీ మేము అనుభవిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.